ఓం నమో వెంకటేశాయ. తిరుపతి గ్రామంలో ఈ యొక్క భజన కార్యక్రమం స్టార్ట్ చేయాలని దాదాపుగా 1.5 సంవత్సరం ముందు ప్రయత్నం చేసినాం. ఎర్రగుమ్మ ఎత్తుకొని తీసుకొని పోయే కార్యక్రమం టౌన్లో ఉందో లేదో నాకు తెలియదు. ప్రతి గ్రామంలో ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఉండేది 30 ఏళ్ళ ముందర. అట్టా ఒక కార్యక్రమం చేద్దామని గుండాల గోపినాథ్ రెడ్డి గారు మేము ఒక 10 మంది కూర్చొని ఆలోచన చేసి ప్రయత్నం చేసినాము. ఈరోజు భగవంతుడి దయ వల్ల 10 మంది, 60 మంది, 70 మంది, దాదాపుగా 100 మంది అయిపోయారు. ఈ 100 మంది కూడా వాళ్ళ సొంత అభిమానంతో భజన కార్యక్రమం చేద్దామని పాల్గొని అందరి ద్వారా ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. జై వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి, ఏడుకొండల.
వెంకటేశాయ నమః. తిరుపతి గోవిందనామ స్మరణతో, హరికీర్తనతో స్వామివారిని తలుచుకుంటూ భక్త భజన బృందం గుండాల గోపీనాథ్ యొక్క ఆధ్వర్యంలో ప్రతి శనివారం ఉదయం 5 గంటలకు ఈ యొక్క భజన బృందం హరినామ సంకీర్తనతో గోవిందా అంటూ నాలుగు మాడల వీధుల్లో ఈ యొక్క భజన బృందం వాయిద్య సంగీత గానంతో ఆ యొక్క ఊరేగింపులతో ఆ స్వామిని తలుచుకుంటూ పూర్వజన్మ సుకృతము కాబట్టి 2 సంవత్సరాలుగా, గత 2 సంవత్సరాలుగా నాన్ స్టాప్గా ఎక్కడ ఆగకుండా ప్రతి శనివారం ఈ యొక్క తిరుపతి భక్తులందరూ కలిసికట్టుగా ఈ భజన బృందాన్ని, ఆ స్వామిని, ఆ స్వామి యొక్క ఆ సేవల్ని, ఆ స్వామి కీర్తనలతో మనం తలుచుకుంటూ ప్రతి శనివారం ఈ భజన బృందం నిరంతరం ఆ సేవ, ఆ భగవంతుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క స్వామివారి పాదాల చెంత గోవిందరాజ స్వామి ఎదురుగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దగ్గర నుంచి ప్రారంభించి నాలుగు మాడల వీధుల్లో తిరిగి మళ్ళీ ఆ ఆంజనేయ స్వామి గుడి దగ్గర చేరడం ఈ యొక్క భజన బృందం ప్రతినిత్యం ప్రతి శనివారం చేస్తున్నటువంటి ఈ యొక్క హరినామ సంకీర్తన కార్యక్రమానికి భక్త భజన బృందం తిరుపతి భక్తులకందరూ కూడా పేరు పేరున అందరూ పాల్గొని ప్రతి శనివారం ఈ యొక్క భజన బృందంతో హాయిగా ఆనందంగా స్వామిని తలుచుకుంటూ నిరంతరం సేవలతో అహర్నిశలు భక్తిని ప్రబోధం చేస్తూ ఆ స్వామిని కీర్తనలతో మనం ఈ యొక్క పూర్వజన్మ సుకృతంగా మనం భావిస్తూ ఈ యొక్క భజన బృందానికి మరొక మారు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.
వాడవాడ తిరిగే రామం భజే, వాడవాడ తిరిగే రామం భజే, వాడకు వస్తున్నాడు రామం భజే, మన వాడకు వస్తున్నాడు రామ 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 రామ.